Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్. నగరంలో నేరాల నియంత్రణకు పోలీసులు ప్రత్యేక చర్యలు చేపడుతూ ఉన్నా కూడా ఓవైపు హత్యలు అలాగే నేరాలు కూడా పెరుగుతూ ఉన్నాయని చెప్పొచ్చు. మరి నేరాల సంఖ్య గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది అనే విషయం మనకు తెలియజేసేందుకు మనతో పాటు dsp sindhu priya ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం, గతంతో పోలిస్తే నేరాల పరిస్థితి ఏంటి ఇప్పుడు?
మీకు ఆల్రెడీ తెలిసినట్టు చాలా స్ట్రింజెంట్ మెజర్స్ అనేవి తీసుకుంటున్నామండి. సో మేము తీసుకుంటున్న ఎఫర్ట్స్ మాకు అంటే దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటున్నాయి అనేది మీరు విజిబుల్గా చూడొచ్చు టౌన్లో కూడా ఎలా ఉంటుంది అనేది. సో అంతకుముందు పోలిస్తే చాలా వరకు రోడ్స్ పైన ఎట్లా పడితే అట్లా క్రైమ్ చేయడం కానీ ఇలాంటివి చాలా వరకు ఒక కట్టడిలోకి వచ్చింది. ఇంకా కూడా మా ఎఫర్ట్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మెయిన్గా ప్రజలకు కూడా ధన్యవాదాలు, ఎందుకంటే మేము తీసుకుంటున్న మెజర్స్కి వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. పేరెంట్స్ కూడా చాలా వరకు పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి అంటే చూస్తున్నారనమాట. చాలా ఫోన్స్ కూడా వస్తున్నాయి, మేము పిల్లల్ని పంపించట్లేదు మేడం, చీకటైతే అంటే అన్నెసరీగా బయట తిరగడం కానీ ఇలాంటివి, లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు అనే వాటి మీద నిఘా పెడుతున్నాము అని కూడా మాకు కూడా చెప్తున్నారు చాలామంది. సో అంతకుముందుతో పోలిస్తే చాలా వరకు చాలా బెటర్ అని మేము అనుకుంటున్నామండి.
అలాగే మేడం, మీ గంజాయి ఎక్కువగా పట్టుకుంటూ ఉన్నారు. అంటే మీరంటూ ఒడిస్సా నుంచి nellore దాకా అంటే ట్రావెల్ చేయాలంటే ఎన్నో చెక్ పోస్టులు దాటుకొని రావాలి. సో ఇంత ఈజీగా ఏ విధంగా తీసుకురాగలుగుతున్నారు? సార్, nellore పోలీసులు అయితే పట్టుకుంటున్నారు, ఓకే, మిగతా పోలీసులు ఏం చేస్తున్నారు? ఎందువల్ల ఇంత ఈజీగా తీసుకురాగలుగుతున్నారు? అంటే ట్రావెల్ చేయాలంటే చాలా లాంగ్ జర్నీ కదా, ఇన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తూ ఉంటే పోలీసులు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? మన nellore పోలీసులు ఎక్కువగా పట్టుకుంటున్నారు.
మిగతా అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా పట్టుకుంటున్నారండి. మెయిన్గా means of transportation through train అనేది వస్తున్నారనమాట. బట్ ఎక్కడైనా కూడా ప్రతి జిల్లాలో చూస్తే ఇప్పుడు ఈగిల్ టీమ్స్ అనేవి ఫామ్ అయి ఉన్నాయి. స్టేట్లో ప్రతి ఒక్క దగ్గర కూడా కేసెస్ పెడుతున్నారు, మన దగ్గరనే కాదు. దాంట్లో భాగంగానే మనం కూడా ఇక్కడ nellore వరకు ప్రతి ఒక్కరూ కంపల్సరీ కొంతమంది కళ్ళు కప్పి రావచ్చు, ఎక్కడి నుంచి అయినా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి రాకపోయి ఉండొచ్చు, వేరే వాళ్ళకి వచ్చింది మనకు రాకపోయి ఉండొచ్చు. సో ఎఫర్ట్స్ అయితే మొత్తం ఎక్కడైనా ప్రతి జిల్లా వాళ్ళు పెడతా ఉంటారు. వాళ్ళకి దొరికిన వాళ్ళు మనకు దొరకకపోవచ్చు. సో అట్లా డిపెండ్స్ ఆన్ వాళ్ళు ఎలా వస్తున్నారు ఏంటి, నార్మల్ పబ్లిక్ తో కలిసి రావడము ఇలాంటివి, దాన్ని బట్టి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం పట్టుకుంటున్నామండి.
నగరంలో హత్యల విషయం తీసుకుంటే క్షణికావేశంలోనూ ఏదో రకంగా హత్యలు జరుగుతున్నాయి. సో దీని మీద కారణం ఏంటంటారు? అలాగే ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడితే బాగుంటుందంటారు?
ఇప్పుడు ఆల్రెడీ మేము చెప్తున్నామండి, వెహికల్ చెకింగ్ కానీ లాడ్జెస్ చెక్ చేయడం కానీ, లేదు అని అంటే ఫుడ్ పెట్రోలింగ్ కూడా చేపిస్తున్నాము. జనాలతో కూడా బాగా ఇంటరాక్ట్ అయ్యి చెప్పేది ఏంటి అంటే క్షణికావేశంలో ఎవరైతే ఇలాంటి యాక్టివిటీస్కి పాల్పడుతున్నారో వాళ్ళకి జీవితం చాలా దుర్భరంగా మారుతుంది. ఆ విషయము వాళ్ళకి తెలియక ఏముందిలే మేము తప్పించుకుంటాము అనే ఉద్దేశంతో చేస్తున్నారు. బట్ అది కాదు, ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది అనేది తెలిసేలాగా కూడా ప్రజలందరికీ మేము వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు చెప్తున్నాము. అట్ the same time వాళ్ళ నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది అనమాట. అన్నెసరీగా ఇప్పుడు ఎవరన్నా కొంచెం క్షణికావేశంతో గట్టిగా ఉన్నా కూడా మనం అన్నెసరీగా గొడవ పడకుండా, మనం ప్రజలు కూడా కొన్ని అనవసరమైన గొడవల్లోకి దూరకుండా ఉండడము, లేకపోతే ఎవరైనా ఒక వ్యక్తి ఏదన్నా ఒక ఏరియాలో ఏదన్నా గొడవలాగా చేస్తున్నాడు అంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఇట్లాంటి అన్నిటి గురించి అవగాహన కల్పిస్తున్నాము. సో దానికి తగ్గట్టే మాకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. దానికి తగ్గట్టు ఇమీడియట్గా మేము యాక్షన్ కూడా తీసుకుంటున్నాం.
అలాగే మేడం, నగరంలో కొంతమంది యువత ఈ బైక్ రేసర్స్ నంబర్ ప్లేట్ లేనటువంటి వాహనాలు వాడుతూ ఉన్నారు. సో అటువంటి వారి మీద ఎలాంటి చర్యలు చేపడతారు? అలాగే ఎక్కడన్నా మీరు అన్నట్టు నేరాలు జరిగినప్పుడు ఏ నెంబర్స్కి కాంటాక్ట్ చేస్తే బాగుంటుంది?
ఇప్పుడు మీరు చూడొచ్చు, నంబర్ ప్లేట్స్ లేకుండా లేకపోతే రేసింగ్ అట్లాంటివి చేసి ఉంటే గతంతో పోలిస్తే చాలా వరకు కంట్రోల్ అయింది అది. ఎందుకనంటే మేము మఫ్టీలో ఉండి ఒక ఏరియా దగ్గర ఉండి ఎట్లాంటి వెహికల్ వస్తుంది, ఏంటి పలానా వెహికల్ వస్తుందని చెప్పి ఇమీడియట్ నెక్స్ట్ చెక్ పోస్ట్కి చెప్పడము, అక్కడ స్టాపర్స్ పెట్టుకొని బ్యారికేడ్స్ పెట్టుకొని వాళ్ళని పట్టుకోవడము, ఇలాంటివి చాలా చేస్తున్నాము. సో దానివల్ల చాలా వరకు కంట్రోల్ అయింది ఈ బైక్ రేసింగ్ కానీ, లేదంటే నంబర్ ప్లేట్ లేకుండా వెళ్ళడం కానీ. నంబర్ ప్లేట్స్ అయితే చాలామందికి మేము ఇమీడియట్గా వెహికల్ తీసుకొచ్చి స్టేషన్కి వాళ్ళపైన యాజ్ పర్ లీగల్ యాక్షన్ తీసుకొని అట్ the same time వాళ్ళ నంబర్ ప్లేట్ తీసుకొని వచ్చి పెట్టేంతవరకు వాళ్ళ వెహికల్ వాళ్ళకి అప్పచెప్పడం లేదు. సో ఇలాంటివి మెజర్స్ తీసుకోవడం వల్ల చాలా వరకు బైక్ రేసింగ్స్ ఇలాంటివి కూడా కంట్రోల్లోకి వచ్చాయి. మీ ద్వారా ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇట్లా ఎవరైతే బైక్ రేసింగ్స్ కానీ ఇట్లాంటి వాటికి పాల్పడే వాళ్ళు మేము సర్ప్రైజ్ టైమింగ్స్లో మేము నిఘా పెడుతున్నాము, మఫ్టీలో ఉంటాము, కనీసము యూనిఫామ్ కూడా కనిపించదు, నెక్స్ట్ చెక్ పోస్ట్లో మిమ్మల్ని పట్టుకుంటారు. సో ఇలాంటి యాక్టివిటీస్ చేసే వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను చెప్తున్నాను.
అలాగే మేడం, చివరిగా నైట్ టైంలో ఎక్కువగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. నైట్ తనిఖీల వల్ల ఎంతమందిని పట్టుకోగలిగారు? ఇటువంటి వాళ్ళ మీద ఏమైనా నిఘా పెట్టడం స్పెషల్గా?
నైట్ తనిఖీల వల్ల మెయిన్గా ఎంతమందిని పట్టుకున్నాము, ఎవరిని పట్టుకున్నాము అనే దానికన్నా అన్నెసరీ మూమెంట్ని రెడ్యూస్ చేసి, అంటే ఎవరైతే ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారో వాళ్ళ మూమెంట్ని డిక్రీజ్ చేయడమే మన ఉద్దేశం అండి. సో దానికి తగ్గట్టుగానే మనము నైట్ టైం పెట్రోలింగ్ అనేది చాలా ఇంక్రీజ్ చేసాము. At the same time drones use చేస్తున్నాము, ఎవరెక్కడ ఏం యాక్టివిటీస్, ఓపెన్ డ్రింకింగ్ కానీ ఇలాంటివి పట్టుకోవడానికి అని చెప్పి. సో ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఇప్పటికీ చాలామందికి మనము స్టేషన్కి తీసుకొచ్చి ఎవరైతే ఈ ఓపెన్గా డ్రింక్ చేస్తున్నారో, లేకపోతే నైట్ టైం ప్రజల్ని ఇబ్బంది పెట్టడము, రేసింగ్ మీరు అన్నట్టు ఇట్లాంటివి చేస్తున్నారో వాళ్ళని పిలిపించడమే కాకుండా వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపిస్తున్నాము. పేరెంట్స్ని కూడా పిలిపించి బోత్ పేరెంట్ అండ్ చైల్డ్ ఇద్దరికి కౌన్సిలింగ్ అనేది ఇచ్చి పంపిస్తున్నామండి.
రైట్ మేడం, చివరిగా బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ జరుగుతుంది కదా, దీనికి సంబంధించి ఏర్పాట్ల విషయంలో ఏ విధంగా చేస్తున్నారు?
ఈ బారాషహీద్ దర్గా మనకి రొట్టెల పండుగ అనేది చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే. చాలామంది భక్తులు కూడా వస్తారు. సో వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా మేము ఎస్పీ సార్ ఆదేశాలతో, ఇన్స్ట్రక్షన్స్తో మేము ఖచ్చితంగా ప్రాపర్ మెజర్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్రజలకు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు సేఫ్గా, సెక్యూర్డ్గా వెళ్ళేలాగా చూసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సో మొత్తానికి నేరాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో నేరాలను ఉపేక్షించేది లేదు. అలాగే గంజాయి మీద ప్రత్యేక నిఘా ఉంచామంటున్నారు dsp Sindhu Priya. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.